అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నేను మీ సరస్వతి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైక్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే మీకు తెలిసిన వాళ్లకు అందరికీ కూడా షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మంచి మంచి ఆధ్యాత్మికతతో సంబంధించిన కుకింగ్ వీడియోలు ఉంటాయి. అంటే కుకింగ్ చేస్తూ కూడా మనకు హెల్త్ పరంగా, ఆధ్యాత్మికత పరంగా కూడా మనకు ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి, ఇవి తింటే మనకు ఏమి ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యం ఎలా చెడిపోతుంది అంటే, ఆరోగ్యం చెడిపోతుందంటే ఏం తినకూడదు, ఏం తినాలి, ఇవి తింటే ఎలా అనేది, ఇలాంటి విషయాలు కూడా కుకింగ్లో చెప్తూ ఉంటాను అనమాట. నేను చెప్తూ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకే తెలుస్తాయి ఇలాంటి విషయాలు. అప్పుడు మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను అనమాట నేను అన్నీ. ఈరోజైతే జొన్నలు ధాన్యంలో చాలా బలవర్ధకమైన ఆహారం, చాలా హెల్తీ ఫుడ్. జొన్నతో చేసిన వంటలు తింటే జొన్న రొట్టెలు ఆంధ్ర స్పెషల్, ఆంధ్ర రాయలసీమ సైడ్ అంటే జొన్న రొట్టెలు స్పెషల్ అనమాట. జొన్న రొట్టెలు ఇప్పుడు జొన్న రొట్టెలు చేయలేని వాళ్ళు, చేయడం రాని వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. జొన్న రొట్టెలే కాకుండా ఇలా ఇంకొక ఐటమ్ అనమాట, అది జొన్న పిండితో చేసిన వాడప్పం. ఈ వాడప్పాలు చాలా బాగుంటాయి అనమాట. ఇవి అప్పుడప్పుడు తినవచ్చు. వీటితో ఇంకా జొన్న ఇది చేస్తే చాలు, దీంతో పాటుగా కర్రీ, చట్నీ అలాంటిది ఏం అవసరం లేదనమాట. ఓన్లీ జొన్న వాడప్ప మాత్రమే తినవచ్చు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం నేనైతే చూపిస్తున్నాను. మీరు చూడండి, ఇలాగే మీరు కూడా చేసుకోండి. నచ్చితే చేసుకొని తిని ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. దీనికోసం అయితే జొన్న పిండి కావాల్సిన ఐటమ్స్ ముందు చెప్తాను. జొన్న పిండి, కొద్దిగా బియ్య పిండి కావాలి. అలాగే పుదీనా, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, అల్లము, శనగబ్యాళ్ళు, ఉప్పు, నూనె. ఇవి వీటికి కావాల్సిన ఐటమ్స్ అనమాట. ఇవి ఎందుకు చెప్తున్నానంటే నేను ముందుగా ఆల్రెడీ పిండి కలిపి పెట్టాను, అందుకనే చెప్తున్నాను. నేను చూపిస్తానండి పిండిలో ఏం కలిపాను. జొన్నపిండి తీసుకున్నాను. కొద్దిగా బియ్యపిండి వేయాలన్నమాట. బియ్యపిండి ఎందుకు వేస్తామంటే కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయన్నమాట బియ్యపిండి వేయడం వల్ల. ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి వేసేసాను. శనగబ్యాళ్ళు చూడండి, శనగబ్యాళ్ళు అలాగే పిండిలో కలిపేసేయాలన్నమాట. వీటిని నానబెట్టే పని లేదు, పిండిలో కలిపేటప్పుడు వేసేయాలి. పిండిలో వేయాల్సినవి అయితే చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, శనగబ్యాళ్ళు.
ఈ పిండిలో నేను కలిపాను అనమాట. శనగబ్యాళ్ళు, చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, ఉప్పు, కొద్దిగా నూనె. నూనె అంటే మనం కాల్చుకోవడానికి ఎంతైతే వాడతామో అంత నూనె తీసుకొని పిండిలో వేసి కలిపేసాను అనమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే మిక్సీ పట్టాలన్నమాట. కరివేపాకు ఒక పిటికెడు కానీ 2 పిటికెడు కానీ కరివేపాకు వేస్తే చాలా మంచిది. కరివేపాకు వల్ల మనకు కళ్ళకు కానీ మన హెయిర్కు కానీ చాలా మంచిది అనమాట. అందుకని కరివేపాకు ఎక్కువ వేస్తే చాలా రుచిగా ఉంటుంది కూడా. ఇవన్నీ మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టి ఆ పేస్ట్ను పిండిలో కలిపేసేయాలి. ఈ పిండిలో వచ్చేసి ఉల్లిగడ్డలు, ఉప్పు, నూనె, శనగబ్యాళ్ళు అంతే కలిపేసి అయితే పిండిని ముద్దను అలా కలిపి పెట్టేసాను అనమాట. పిండిని వచ్చేసి మనం జొన్న రొట్టె చేయడానికి కానీ చపాతీ చేయడానికి కానీ పిండి ఎలా కలుపుతామో ఆ విధంగా కలిపేసి పిండిని పావుగంట, ఒక 10 నిమిషాలు అంతే, పావుగంట అసలు ఒక 10 minutes అంతే కలిపి పక్కన పెట్టేసాను అనమాట. బాగా కలిపేసేయాలి, పిసకాలి బాగా. ఊరికే అలా కలిపి పెట్టకూడదు, అవి చేసేటప్పుడు చీలుతాయి అనమాట. అలా చీలకుండా కొంచెం బాగా కలపాలి. జొన్న పిండి అంటేనే అది బంక ఉండదు కాబట్టి బాగా పిసకాలి. దాన్ని పిసికి కలిపి మూత పెట్టి అలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, వాటిని తీసుకొని పిండిని తీసుకొని ఇలా పెద్ద పెద్దగా బాల్ మాదిరి చేసేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ చేస్తున్నా చూడండి, మేము ఆల్రెడీ మార్నింగ్ చేసామన్నమాట. నేను మధ్యలో వచ్చేసి వీడియో చేయడానికి వచ్చేసాను, చేసేటప్పుడు కుదరలేదు. ఒక క్లాత్ తీసుకొని ఇలా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని తడపాలన్నమాట. వాటర్తో తడిపి ఇలా బాల్స్ మనం చేసుకున్న బాల్స్ తీసుకొని పచ్చిది క్లాత్ ఉంది కదా, దీనిపైన వాటర్ అప్లై చేసుకొని ఈ విధంగా మందంగా ఒత్తుకోవాలి. మనం ఆమ్లెట్ ఎలా వేస్తామో అలా మందంగా చేత్తోనే ఒత్తుకుంటే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. స్టవ్ పైన పెన్నం, మామూలు రొట్టె చేసే పెన్నం పెట్టేశాను నేనైతే, ఇనుపదే పెన్నం ఇది. ఆ పెన్నం బాగా కాలాక మనం చేసుకుని ఈ వాడపాన్ని తీసుకొని ఇలా క్లాత్తోనే ఇలా వేసేయాలి అంతే. పెట్టి సన్నని మంట పెట్టి చిన్నగా పెట్టాలంటే మంట ఫుల్ పెట్టకూడదు, బాగా దూరగా కాల్చుకోవాలి దాన్ని.
మళ్ళీ చూడండి, వాటర్ ఇలా క్లాత్ మీద అప్లై చిలకరించాను. క్లాత్ ఎందుకు పొట్టిగా కాకూడదు అనమాట. మరి ఇలా పిండి ముద్దను తీసుకొని దీని మీద పెట్టేసి చేసేసుకుంటున్నాను. నేను స్టిచ్చింగ్ చేస్తుంటాను కదండి, టైలరింగ్ చేస్తుంటాను కదా, బట్టలు కుడుతూ ఉంటాను. దాంట్లో వస్తాయి కదా లైనింగ్ క్లాత్, ఏమన్నా పీసెస్ మిగులుతాయి, అది వాడుతున్నాను అనమాట నేను. మీరు కావాలంటే అన్నం వంచే బట్ట ఉంటుంది, గంజి బట్ట అంటారు దాన్ని, అది చేసుకోవచ్చు. ఏదన్నా వైట్ క్లాత్ ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. చూడ్డానికి కలర్ బాగాలేదేమో అని చెప్తున్నాను అనమాట నేను. పైన ఆయిల్ వేయను అవసరం లేదు, లోపల నేనైతే ఆయిల్ ఎక్కువ వేసాను. మీరు ఇంకా కావాలంటే పైన నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోవచ్చు. దీన్నైతే నేను చేస్తున్నాను, కనిపించట్లేదేమో వీడియోలో. కాస్త మందంగా ఒత్తుకోవాలన్నమాట. బాగా శనగపప్పు నోటు తగులుతూ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పుదీనా ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. పుదీనా ఫ్లేవర్తో జీలకర్ర కరివేపాకు వేసి చేసాం కదా, చాలా బాగుంటాయి. పుదీనా హెల్త్కు చాలా మంచిది. కరివేపాకు అన్నీ కూడా ఒంటికి చాలా మంచిది. అసలు జొన్నలతో చేసిన వంటలు తింటే ఎముకలకు, కీళ్ళకు, కండరాలకు, నేను చేసే ప్రతి వీడియోలో కూడా ఇవే చెప్తూ ఉంటాను పాయింట్స్. చాలా బలం అన్నమాట, హెల్తీ ఫుడ్. చపాతీ కన్నా కూడా గోధుమల చపాతీ, గోధుమలతో చేసిన చపాతీ కన్నా కూడా జొన్నలతో చేసిన వంటలు చాలా మంచివి అన్నమాట ఆరోగ్యానికి. రొట్టెలు చేయడం రాని వాళ్ళు ఉంటారు, ఇలా చేస్తే ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు ఇందులో ఏం కర్రీ కూడా అవసరం లేదు, చట్నీ అలాంటివి కూడా అవసరం లేదు. ఊరికే వీటిని ఒట్టిగా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి, తొందరగా అయిపోతాయి, ఫాస్ట్గా. మనకు టైం లేదు, తొందరగా చేయాలి. అన్నీ వీటిలో కట్ చేసి వేసేసి ఇలా చేసుకోవచ్చు.
అసలు ఎంత కమ్మగా ఉంటాయో, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా తిని చూడండి. మీరు కూడా ఇలాంటివి చేసుకుంటూ ఉండండి, చేసుకొని తింటూ ఉండండి. ఆరోగ్యం కాపాడుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. చెడిపోయినా మనమే బాధ్యత, కాపాడుకున్నా మనదే బాధ్యత. దూరగా వేగిపోయింది చూడండి, బాగా ఎర్రగా ఇలా కాల్చుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి క్లాత్ సహా తీసుకొని వేసేస్తే, క్లాత్ తీస్తే క్లాత్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట పైకి. అంతే, ఇంకా దీనికి ఏమి ఆయిల్ ఏమీ అప్లై చేయని అవసరం లేదు. ఊరికే అలాగే కాలుతుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఆల్రెడీ అన్నీ అయిపోయాయి చేయడం కూడా. చివరిలో కేవలం ఇవి రెండే మిగిలాయి అన్నమాట. ఇంకా అక్కడ మా అమ్మాయి తింటుంది. మనం ఏదైనా వంట చేసిన వెంటనే వెంటనే దాన్ని తుడిచేసుకుంటే అంతా క్లీన్గా ఉంటుంది. లేకపోతే దోమలు గలీజ్గా అంత దోమలు వాలుతూ సూక్ష్మక్రిములు వాలుతూ ఉంటాయి, చిన్న రెక్కల పురుగులు వస్తూ ఉంటాయి. మనం గలీజ్గా పెడితే అవన్నీ వస్తాయి. ఇదంతా శుభ్రం చేసేస్తే ఇంకా తుడిచేసి. ఇప్పుడైతే మార్నింగ్ టైం 8 అయిందనమాట. మా అమ్మాయి టిఫిన్ చేస్తుంది. మా ఇంట్లో అంత పూజ అన్నీ అయిపోయాయి అప్పుడే. అన్నీ చేసేసాక నేను వంట దగ్గర వచ్చాను అనమాట చేయడానికి.
బయట చూడండి, అమ్మడానికి వచ్చాను. అతని వాయిస్ వినిపిస్తుంది వీడియోలో. తక్కువ మంట పెట్టి మంచిగా కాల్చుకోవాలి దూరగా. ఎక్కువ మాత్రం మంట అస్సలు పెట్టకూడదు అనమాట. లోపల బాగా మగ్గి కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఉల్లిగడ్డలు తగులుతూ శనగబ్యాళ్ళు నోటికి తగులుతూ చాలా బాగుంటాయి. అయిపోయింది చూడండి, ఇది కూడా అయిపోయాయండి, రెడీ. ఎంతో రుచిగా ఉండే పుష్టికరమైన జొన్నపిండి వాడప్పం కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు చేసుకోండి, తినండి. ఎలా ఉందో మీరు తిన్నాక మీరు చేసుకున్న వాడప్పం మీకు నచ్చాయా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మరి ఇలాంటి కుకింగ్ వీడియోలు ఉంటాయి మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని. మా వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయాలి, కామెంట్ పెట్టాలి. చూడండి, ఇక్కడ చూడండి వెలుతురు చాలా బాగా కనిపిస్తున్నాయి. లోపలైతే చీకటి ఉంది, మబ్బులో కొంచెం వంటిల్లు అంటే కిచెన్లో కొంచెం చీకటే ఉంటుంది కదండి, అంత క్లారిటీ కనిపించదు మనకు వీడియో. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఎక్కువ ఆయిల్ పట్టదు, పని కూడా తొందర అయిపోతుంది. ఈజీగా మంచి మంచి కుకింగ్ వీడియోలు, కుకింగ్ చేసుకునే వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, చాలా బాగుంటాయి. చేసుకొని మీరు తినండి.